రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని వివిధ గ్రామాల్లో కోటి రూపాయల నిధులతో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే టి ప్రకాష్ గౌడ్ శంకుస్థాపనలు చేశారు. శంషాబాద్ మండలం గొల్లపల్లి గ్రామంలో పది లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు పనులు, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. హమీదుల్లా నగర్, కొత్తగూడ గ్రామాల్లో పది లక్షల రూపాయల నిధులతో నిర్మించే సీసీ రోడ్డు నిర్మాణానికి, నలభై లక్షలతో నిర్మించనున్న రామాంజాపురం, బోటిగూడ గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం సుల్తాన్పల్లిలో నూతనంగా నిర్మించిన మహిళా భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని, సీఎం కేసీఆర్ ఇచ్చిన మాట నిలబెట్టుకుని ప్రజోపయోగమైన పథకాలు పూర్తి చేసి మన రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేస్తున్నాడని కొనియాడారు.
గొల్లపల్లి గ్రామంలో, రామంజాపూర్లో, ఇంకా బోటిగూడెంలో ఇవన్నీ కూడా ఒక కోటి రూపాయలతోని రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైన్స్, మంచినీటి సమస్య ఇవన్నీ కూడా ఇనాగ్రేషన్ జరుగుతుంది. ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో నాడు అవన్నీ కూడా అంచెలంచెలుగా పనులు చేస్తూ ముందులో పోతున్నాం. తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిందో ఆ రోజు మంచినీటి సమస్యని కానీ, మిషన్ కాకతీయని కానీ అవన్నీ కూడా పూర్తి చేయాలనే ఆలోచనతో ప్రభుత్వంలో ఇంకా డెవలప్మెంట్ కూడా చాలా జరుగుతున్నది. ఎందుకంటే ముఖ్యంగా ఈ గొల్లపల్లి గ్రామం ఈ ఎయిర్పోర్ట్లో చాలా ఇండ్లు పోవడంలో వాళ్ళందరూ కూడా ఉపాధి మొత్తం కూడా కోల్పోవడం జరిగింది. ఇక్కడ వాళ్ళకు కూడా అందరూ ఇమీడియట్గా ఇక్కడ డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతో మేము ముందున్నాం. ఈ మొత్తం కూడా మండలంలో ఇంకేమేమి సమస్య అవన్నీ సమస్యలు ఇప్పుడే రజకులు కూడా చెప్పినారు. దాన్ని కూడా ఎంపీపీ గారు మళ్ళీ అన్న ఎల్లన్న గారు కూడా, మేము కూడా, సతీష్ గారు కూడా ఇవన్నీ కూడా సాక్ష్యం చేపిస్తాం. ఇంకేమేమవుతున్నామో అప్పుడు ఎలక్షన్లో ఇచ్చిన తీర్పులన్నీ కూడా అంచెలంచెలుగా ఇంకా రెండున్నర సంవత్సరాలు మేము ఉండేది అవన్నీ కూడా చేస్తామని చెప్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రజలు అభివృద్ధి చేయాలని ఆలోచనతో ఉన్నాం. అనుకోని మేమందరం కూడా ప్రభుత్వం ఏదైతే ఆనాడు హామీ ఇచ్చిన అవన్నీ కూడా ముందుకు తీసుకుపోయి పనిచేయాలనే ఆలోచనతోనే ఉన్నాం. ఇంకే ఇంకేమైనా ఉన్నాయని అవన్నీ కూడా చేసి ముందు.